దేవుని చేత ప్రేమించబడు ప్రియమైన సహోదరి సహోదరులారా, మీకందరికీ అమ్మ మరియ పరిశుద్ధ లూర్దుమాత పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మన కడప మేత్రాసన విశ్వాసుల ఆధ్యాత్మిక అవసర నిమిత్తమై ప్రార్థనాంజలి అను పుస్తకము అందుబాటులో ఉన్న విషయము అందరికీ అవగతమే. అయితే చివరి ముద్రణ 2016వ సంవత్సరంలో ముద్రించబడింది. ఇప్పటికీ 10 సంవత్సరాలు పూర్తి అయిన సందర్భాన విశ్వాసులు గృహాలలో మరియు ప్రత్యేక విధముగా ప్రార్థించుటకు వీలుగా మరికొన్ని ప్రార్థనలు, పాటలు జోడించి సరళ వ్యవహారిక భాషలో మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఈ పుస్తకము ప్రభు క్రీస్తు సేవలో ప్రార్థనాంజలి అనే పేరుతో మీ ముందుకు తీసుకురావటం జరిగింది. ఈ పుస్తక ముద్రణకు అనుమతిని దయచేసి ఎన్నోసార్లు ఆధ్యాత్మికంగా భాషా సవరణలు, ప్రోత్సాహం దయచేసినటువంటి మన మేత్రానులు మహాఘనత వహించిన శ్రీ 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 సగినాల పాల్ ప్రకాష్ తండ్రి గారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు. ఈ ప్రభు క్రీస్తు సేవలో ప్రార్థనాంజలి అనే పుస్తకమును స్పాన్సర్ చేసిన వారు రెవరెండ్ ఫాదర్ జాకు జయరాజ్ స్వాముల వారు. భాషా సవరణకు సహకరించిన వారు రెవరెండ్ ఫాదర్ విజయరావు గారు, కన్నా జోజే సార్ రిటైర్డ్ టీచర్, ప్రభుదాస్ సార్ గారు, స్వరూపరాణి గారు మరియు బ్రదర్ అనిల్ రీజెంట్ గారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు. ఇది అతి తక్కువ వేల 120 రూపాయలు మాత్రమే మీ ముందుకు తీసుకురావడం జరిగింది. దయచేసి కొనుగోలు చేసి ప్రార్థించగలరు. ప్రత్యేక రీతిన ఈ పుస్తకాల కోసం ఎన్నో విధాలుగా కష్టపడినటువంటి శ్రీ చిన్నపరెడ్డి గారికి, మా స్టాఫ్ కస్పరాజు మరియు సుధాకర్ గారికి కృతజ్ఞతలు. ఇప్పుడు మన మేత్రానులు శ్రీ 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 సగినాల పాల్ ప్రకాష్ తండ్రి గారు పీఠం ముందుకు వచ్చి తన దివ్య హస్తములతో ప్రభు క్రీస్తు సేవలో ప్రార్థనాంజలి అనే పుస్తకమును ఆవిష్కరించవలసిందిగా సవినయంగా ఆహ్వానిస్తున్నాను. అలాగనే మన వికార్ జనరల్ ఎండి ప్రసాద్ స్వాముల వారు, ఛాన్సలర్ రెవరెండ్ ఫాదర్ ఆరోగ్యరాజ్ స్వాముల వారు మరియు ప్రొక్యూరేటర్ ఫాదర్ సంపద సురేష్ స్వాముల వారిని, అదే విధముగా మన కెథీడ్రల్ వికార్ మరిన స్వాముల వారిని పీఠం ముందుకు ఆహ్వానిస్తూ ఉన్నాను. అందరు గట్టిగా చప్పట్లు కొడుతూ, అందరు బ్రదర్, అందరు గట్టిగా చప్పట్లు కొడుతూ అభినందించవలసిందిగా ఆహ్వానిస్తున్నాను.
సుమధుర దైవార్చన గీతాలు అన్నటువంటి టైటిల్తో 10 సంవత్సరాల గురుత్వ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని ఫాదర్ దాసరపల్లి సుమన్ గారు తయారు చేసినటువంటి సుమధుర దైవార్చన గీతాలు అన్నటువంటి గురుత్వ అభిషేక కృతజ్ఞతా గీతాన్ని ఇప్పుడు మన పీఠాధిపతులు
పరవశముతో సంతసించు నా ఆత్మ, ప్రభుని పిలుపునందుకున్న నా హృదయమా, పరవశముతో సంతసించు
మహాఘనత వహించినటువంటి సగినాల బాలప్రకాష్ తండ్రి గారి యొక్క ప్రోత్సాహముతో
ప్రభువే నా మార్గము, ప్రభువే నా సర్వము, ప్రభువే నా జీవము, నిత్య జీవము.
గురు సేవలో ఇంకా ఎక్కువగా వినియోగించబడుటకు ఇది చక్కగా ఉపయోగపడుతుందని ఆశిస్తూ ఉన్నాం. ఈ పాటకు సహకరించినటువంటి వారు, మ్యూజిక్ అందించినటువంటి వారు మల్లా ప్రణీల్, అలాగే పాడినటువంటి గాయని
ప్రభువే నా మార్గము, ప్రభువే నా సర్వము, ప్రభువే నా జీవము, నిత్య జీవము. ప్రభువే నా జీవము, నిత్య జీవము.
నాగప్రియ, పర్యవేక్షణ చేసినటువంటి వారు ఫాదర్ సిద్దిపోగుల దేవదాస్, కర్నూలు మేత్రాసన గురువులు. ఫాదర్ సుమన్ గారి యొక్క సుమధుర దైవార్చన గీతాలు ఇక రానున్నటువంటి రోజుల్లో కూడా ఒకటొకటిగా విడుదల కావడం జరుగుతుంది. వారిని మనమందరం కూడా గట్టిగా చప్పట్లు కొడుతూ అభినందించుదాం. గురుత్వ అభిషేకానికి ఉన్నటువంటి ప్రత్యేకతను గురించి ఈ పాటలో చక్కగా రచించారు ఫాదర్ గారు.